హలో అండి అందరికి. ఈ రోజు రీతు వాళ్ళ స్కూల్లో గ్రీన్ డే అంట. సో గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోరమ్మని చెప్పారు. ఇంకా ఏ కలర్ మిక్స్ అవ్వకుండా ఓన్లీ గ్రీన్ కలర్ ఉన్న డ్రెస్ ఉంది ఇంట్లో.
లో
కానీ కొత్త బట్టలు ఇంట్లో ఉన్నప్పుడు పాత వేసుకోమంటే పిల్లలు వేసుకోరుగా. మొన్న మీకు వీడియోలో కూడా చూపించాను కదా ఈ డ్రెస్. రీతు ఇంక ఈ డ్రెస్ వేసుకుంటానని ఒకటే గొడవ, ఎంత చెప్పినా వినలేదు. ఇంకా చేసేది ఏం లేక ఆ డ్రెస్ వేసి పంపించాను. మా వారైతే మార్నింగే తులసి మాల, పూలు, పాలు అన్ని తెచ్చి పెట్టేసి వెళ్ళారు. మా జాషు కూడా ఉదయాన్నే లేచేసింది ఈ రోజు. ఇంకా జాషు కూడా తినిపించేశాను. ఆ బుగ్గలో పట్టుకొని ఉంది కదా, అదే ఇంక లాస్ట్ దోశ ముక్క.
క
బ్రేక్ఫాస్ట్ అయిపోయాక కొంచెం పాలు కూడా పోసిస్తాను డబ్బాలో. ఇంకా నన్ను ఆఫ్టర్నూన్ వరకు డిస్టర్బ్ చేయదు.
దు
తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయి పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను.
చ
చాలా మందికి ఒక డౌట్, మీరు హారతి ఇచ్చే దాంట్లో ఏకహారతి వెలిగిస్తున్నారు కదా, మరి కర్పూరంతో హారతి ఇవ్వాలంటే ఏం చేస్తారని. దానికి సపరేట్ గా ఉంది.
ఇ
ఇవాళ స్వామివారికి నైవేద్యం వెండి గిన్నెలో పెడదామని వెండి గిన్నెలు కూడా తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ వెండి గిన్నె గ్లాసు రీతు అన్నప్రాసనకి వాళ్ళ అత్తయ్య తీసుకొచ్చారు.
ను
అదే అండి మా ఆడపడుచు. అన్నప్రాసన చేసిన తర్వాత రీతుకు మళ్ళీ వాటిలో ఏం తినిపించలేదు. చిన్న చిన్నవి ఇంట్లో వెండి ఉంటే దాంట్లో తినిపించేదాన్ని. ఇవైతే అప్పటి నుంచి దేవుడికి నైవేద్యం పెట్టడానికే వాడుతున్నాను.
ఇ
ఇవాళ స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి అయితే బెల్లం పొంగల్ చేస్తున్నానండి. ఇలా నైవేద్యాలు చేసేటప్పుడు పాలు పొంగితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో పొంగల్ ఉడికేలోపు నేను కూడా జడది వేసుకొని రెడీ అయిపోదామని చెప్పేసి వచ్చాను.
సో కు
కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకొని పూజకి కావాల్సినవన్నీ చేసుకుంటాను. ఇలా నైవేద్యం చేసేటప్పుడు మధ్యలో గ్యాప్ ఉంటది కదా, ఆ టైంలో వెళ్ళి రెడీ అయిపోతాను.
పొ
పొంగలి పప్పు చేయడం కూడా అయిపోయింది. ఇంకా వెళ్ళి పూజ చేసేసుకోవడమే. ఇంకొకటి నన్ను అడిగే డౌట్ ఏంటంటే, స్వామివారి దగ్గర పెట్టే నైవేద్యం మీరేం చేస్తారు అని అడుగుతారు. ఆ విషయంలో కూడా డౌట్ వస్తుంది అనేది నాకు మీరు పెట్టే కమెంట్స్ చూసిన తర్వాతే అర్థమైంది.
మి
మేమైతే దీపారాధన కొండెక్కిన తర్వాత స్వామివారికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా భావించి ఇంట్లో అందరం కొంచెం కొంచెం తీసుకొని తింటామండి. ఆ వాటర్ ని కూడా అందరం తలా కొంచెం చేతిలో తీర్థం లాగా వేసుకొని తాగుతామండి.
డి
శనివారం రోజు నేను నమిలి తినే ఫుడ్ ఏం తినను కదా, అయినప్పటికీ నేను దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం మాత్రం కొంచెమైనా నోట్లో వేసుకుంటాను. శనివారం రోజు ఏదైనా గుడికి వెళ్ళాను అనుకోండి, అక్కడ ప్రసాదం పెట్టినా తింటానండి. ఎందుకంటే నేను చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పే ప్రవచనాలు వింటానండి. ఆయన ఏం చెప్పారంటే, మనం ఎంత ఉపవాసంలో ఉన్నా దేవుడు ప్రసాదాన్ని వద్దు కాదు అని అనకూడదంట, కొంచెమైనా తినాలంట. నేనైతే వారు చెప్పిన మాటలు ఫాలో అవుతానండి. స్వామివారి దగ్గర దీపారాధన చేసుకుని నైవేద్యం పెట్టి ధూపం కూడా వేసి హారతి ఇచ్చేసానండి. రోజు దండం పెట్టుకుంటావు కాక స్వామివారికి అసలు ఏం కోరుకుంటావని అడుగుతుంటారు నన్ను కామెంట్స్ లో. ఆడవాళ్ళకి ఏముంటాయండి, భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి ఉండాలి. ఇంతకంటే గొప్ప కోరికలు ఏం కోరుకోరు నాకు తెలిసి ఆడవాళ్ళు. పెళ్లికి ముందైతే నేను బాగుండాలి, నాకు బాగా చదువు రావాలి, పలానా ఎగ్జామ్ లో ఎక్కువ మార్క్స్ రావాలి. ఇంకా పెళ్లి టైంకి వచ్చేసరికి నాకు మంచి హస్బెండ్ రావాలి, నా లైఫ్ బాగుండాలని కోరుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత నా సెల్ఫ్ కి నేనేం కోరుకోలేదు దేవుణ్ణి. నా భర్త, నా పిల్లలు, నా ఫ్యామిలీ. నా ఫ్యామిలీ అంటే ఇటు అత్తయ్య వాళ్ళు, అటు అమ్మ వాళ్ళు, వీళ్ళందరూ బాగుండాలని కోరుకుంటా. వీళ్ళందరూ బాగుంటే ఆబ్వియస్లీ నేను కూడా బాగుంటాను కదా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.